చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్నటి దినం ఇసుక పాలసీ మీద ఒక విధానాన్ని ప్రకటించడము జీవో నంబర్ నలభై మూడును తీసుకుని అవడం జరిగింది అంతకుముందు ఇసుక విధానంలో ఏ విధంగా దొరుకుతూ ఉందో ఎన్ని బ్రతుకులు చిత్రమైనాయో ఎన్ని జీవితాలు నాశనమైనాయో మనకందరికీ తెలుసు ఇసుక అనేటువంటి దాన్ని అంతకుముందు రెండు కంపెనీలకు ఇచ్చి ఆ కంపెనీల ఆధ్వర్యంలో ఇసుకలు పెద్ద పెద్ద ఇసుక డబ్బులు తయారు చేయడము అక్రమ రవా రవాణా ఇక్కడ నుంచి బెంగళూరుకు హైదరాబాదుకు మద్రాసుకు ఎక్కడెక్కడో పూతడం కూడా జరిగింది వాటి ద్వారా భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడడము చిన్న చిన్న ట్రాక్టర్ తీసుకున్న వాళ్ళు ట్రాక్టర్ ద్వారా ఇసుక తీసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడడము ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టిప్పర్ విలువ ఎనిమిది వేలు పదివేలు పదివేలు రూపాయల పైన కూడా పలకడం జరిగింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఒక వంద రోజుల లోపలనే ఇసుక పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకుంటాం ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉందో ఆ ఇబ్బందులను తొలగేటువంటి విధంగా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని కూడా చెప్పడం జరిగింది అన్నమాట చెప్పిన మాట ప్రకారంగా దాదాపుగా ఒక నెల రోజులు కూడా కానీ ఇంకా ప్రభుత్వం వచ్చి అయినా కూడా ప్రజల కోసము ఎవరైతే భవనాలు నిర్మించుకుంటా ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఒక పాలసీ తీసుకురావడము ఇది కూడా ఇంటీరియర్ పాలసీ దీని మీద మళ్ళీ ఒక ఎన్క్వైరీ వేసి దాని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి ఒక పాలసీ తీసుకొని వస్తామని కూడా చెప్పడం జరిగింది సో ఈ పాలసీ ప్రకారంగా ఉన్నటువంటి రెండు కంపెనీలు ఫార్టీ త్రీ జీవో ప్రకారంగా ఎవరైతే ఇంతకుముందు రెండు కంపెనీలు ఉన్నాయి జీసీ కేసీఆర్ అనేటువంటి ఒక సంస్థ ఇంకొక సంస్థ వచ్చేసి వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి అది ఆ విధంగా ఉన్నటువంటివి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాలసీ తీసుకున్నారో అటువంటి పాలసీలు అన్నీ కూడా ఈ ఫార్టీ త్రీ జీవో జీవో ద్వారా రద్దు జరిగింది అన్నమాట సో వీటి ద్వారా ప్రజలకు వచ్చేటువంటి ఒక బెనిఫిట్ అంటే ఎవరికైనా కూడా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని చెప్పి చెప్పిన మాట కానీ చంద్రబాబు నాయుడు గారు ఇసుక సప్లై ఊరికే ఫ్రీగా తీసుకొని రావడం జరిగింది మరి ఫ్రీగా తీసుకొని వస్తూ కాబట్టి కేవలం వచ్చేసి ఆ జిఎస్టి విలువ ఎంత ఉంటుందో అదే సీనరీ ఛార్జెస్ ఎంత ఉంటుందో కేవలం రవాణా ఛార్జెస్ ఎంత ఉంటుందో అది మాత్రమే పే చేస్తే చాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సో అది కూడా ప్రభుత్వమే పైనుంచి కాకుండా ఒక కమిటీ కలెక్టర్గా ఏ జిల్లాకు ఆ జిల్లా ఉన్నటువంటి కమిటీ వేసి జిల్లా కలెక్టర్ గారు దాని చైర్మన్గా ఉంటూ మిగతా అధికారులందరూ కూడా అందులో మెంబర్గా ఉంటూ వాళ్ళే ఒక పాలసీని తయారు చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సో ఇది టెంపరీగా జరుగు జరుగుతుంది మరికొద్ది కాలంలో వచ్చేసి ఒక కమిటీని వేసి పూర్తి స్థాయిలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఏ పాలసీ తీసుకొని వస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది ఏ పాలసీ తీసుకొని వస్తే భవన కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చి తప్పనిసరిగా ఆ తీసుకొని వస్తామని చెప్పేసి కూడా నేను అడిదం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది సో చెప్పిన మాట ప్రకారంగా ఇదే కాకుండా ఏ మాట అయితే చెప్పినా అనేక రకాలుగా వాగ్దాళాలు చేయడం జరిగింది అనేక రకాలుగా వాగ్దాలు చేసేటువంటి వాటిని కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ఏమైతే మనం చెప్పినామో అవన్నీ కూడా తప్పనిసరిగా యొక్క బాధ్యత ఈ ప్రభుత్వము అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చేసి తప్పనిసరిగా తీసుకోబోతుందని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను